అందరికీ నమస్కారం. ధనుసు రాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులభంగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. ధనుసు రాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలు ధనుసు రాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. ధనుసు రాశి వ్యక్తులకు ఆదివారం మరియు గురువారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే 1, 3 మరియు 4 సంఖ్యలు అదృష్ట సంఖ్యలుగా ఉంటుంది. కావున ధనుసు రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యల ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. ధనుసు రాశి వ్యక్తులకు పసుపు, గులాబీ మరియు క్రీమ్ రంగులు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగు దుస్తులను తరచూ ధరించడం వలన ధనుసు రాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు గురువారం రోజులలో తప్పనిసరిగా శ్రీ దక్షిణామూర్తిని మరియు శ్రీ మహావిష్ణువును పూజించాలి. శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. శివాలయంలోని దక్షిణ గోడలో కొలువై ఉన్న శ్రీ దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించుకోవాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి బుధుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. శ్రీ మహావిష్ణువు యొక్క ఇతర మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి గురువారం ఓం దక్షిణామూర్తయే నమః మరియు ఓం బృహస్పతయే నమః మంత్రాలను 3 నిమిషాలు అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలను శ్రీ మహావిష్ణు దేవాలయాలకు మరియు శివాలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. గురువారం రోజులలో శ్రీ దక్షిణామూర్తి కొలువై ఉన్న శివాలయాలు, శ్రీ మహావిష్ణు ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన జీవితంలో సుఖము, సంతోషం లేకపోవడం, దైవంపై నమ్మకం తగ్గిపోవడం, పెద్దల యందు గౌరవం లేకపోవడం, ఆచారాలు సాంప్రదాయాలు పాటించకపోవడం, ఉన్నత విద్యకు ఆటంకాలు ఏర్పడడం, నియంతగా ప్రవర్తించడం, ధనముకు ఇబ్బంది కలగడం, ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఫలితాలు లేకపోవడం, జీర్ణశక్తి తగ్గిపోవడం, లివర్కు సంబంధించిన వ్యాధులు కలగడం వంటి కష్టాలు తొలగిపోతుంది.
అలాగే గురువారం రోజులలో శ్రీ దక్షిణామూర్తి కొలువై ఉన్న శివాలయాలు, శ్రీ మహావిష్ణు ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మీకు దీర్ఘాయువు, వ్యాధుల నుండి త్వరగా ఉపశమనం, మంచి జ్ఞానం, ధనప్రాప్తి, సంపదల వృద్ధి, ఉన్నత విద్య, అదృష్ట బలం, యోగ బలం, ప్రతికూల భావోద్వేగాల నిర్మూలన, పెద్దలు, గురువుల సహకారం, కుటుంబ సంతానానికి మంచి అవకాశాలు, ఆధ్యాత్మిక పురోగతి వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.